ఈ లోకంలో పిల్లల్ని తల్లిదండ్రుల కన్నా ఎవరు ఎక్కువగా ప్రేమించరు. మీకు ఏదన్నా కావాలి అని అంటే మొదట దేవుణ్ణి కోరుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మా తల్లిదండ్రులు బాగుండాలి అని కోరుకోవాలి. అది ఎలా అంటే ఈ కథ ద్వారా మీరు తెలుసుకోండి. ఒక తండ్రి వయసుకు వచ్చినటువంటి ఒక కొడుకు ఇద్దరు కలిసి పడవలో సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. పడవలో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి కొంత సమయం కొంత దూరం వెళ్ళిన తర్వాత పెద్ద తుఫాను వస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ ఒక పెద్ద ద్వీపంలో పడతారు. కానీ ఆ ద్వీపంలో ఎక్కడ కూడా నివసించడానికి కానీ ఏమీ కానీ ఇది లేదనమాట. పైగా అప్పటికి రాత్రి అయిపోయి ఉంటుంది. సో తండ్రి ఏమంటాడంటే, నాన్న నువ్వు దేవుణ్ణి కోరుకో, నీకు ఏది కావాలో దేవుడు అది ఇస్తాడు, నేనైతే ధ్యానం చేస్తాను అనని చెప్తాడు. ఇంకా కొడుకు ఏమని కోరుకుంటాడు అంటే, నాకు మంచి ఆహారం కావాలని ప్రార్థన చేస్తాడు. దాంతో దేవుడు అది ఇస్తాడు. ఆ తర్వాత నాకు ఉండడానికి ఇల్లు కావాలని కోరుకుంటాడు, అది కూడా ఇస్తాడు. ఆ తర్వాత నాకు భార్య కావాలని కోరుకుంటాడు, అది కూడా ఇస్తాడు. ఆ తర్వాత నాకు పడవ కావాలని కోరుకుంటాడు, దేవుడు అది కూడా ఇస్తాడు. ఇంకా అప్పుడు తను తన పడవలో తన భార్యను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు, తన కన్న తండ్రిని వదిలేసి. ఇంకా అప్పుడు ఆకాశవాణి ఆ బాబుతో ఇలా మాట్లాడుతుంది, నీ కన్న తండ్రిని తీసుకుని వెళ్ళు అని. అతను చేసిన కర్మఫలాన్ని బట్టి అతను అనుభవిస్తాడు. తను నేను కోరుకున్నదంతా నా దేవుడు నాకు ఇచ్చాడు, తను కోరుకున్నది తనకి రాలేదు అంటే అర్థం తను మంచి చేయలేదు కాబట్టి అది అనుభవించాలి అని అంటాడు. అప్పుడు మీ నాన్న ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు కోరుకున్నది ప్రతిదీ జరగాలని కోరుకుంటున్నాడు అని చెప్తాడు. దాంతో బుద్ధి వచ్చినటువంటి కొడుకు తన కన్న తండ్రిని తీసుకుని వెళ్తాడు. Thank you.